అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల సబ్ డివిజన్లోని ఆ, వివిధ పోలీస్ స్టేషన్లను ఆ, రివ్యూ చేయడంలో భాగంగా పులివెందులకు రావడం జరిగింది. ఇంతవరకు లింగాల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ప్రజెంట్ పులివెందుల అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. సో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇక్కడ జరుగుతున్నటువంటి క్రైమ్ రివ్యూని వెరిఫై చేయడం, క్రైమ్ ప్యాటర్న్ వెరిఫై చేయడం, యుఐ కేసెస్ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసెస్ని త్వరితగతిన కంప్లీట్ చే చేయడం, యాక్షన్ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు, వాటి పరిష్కారం దిశగా ఎలా ముందుకు పోవాలని, ప్రాపర్టీ అఫెన్సెస్, అదేవిధంగా ఇతర నేరాలు, మిస్సింగ్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ట్రేస్ చేయడం, వీటి గురించి వెరిఫై చేయడం జరిగింది. దీంట్లో భాగంగా లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్లో ఉంచాలి, దానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేటివి స్టాఫ్తోనూ ఎస్ఐ ఇన్స్పెక్టర్స్తోనూ డిస్కస్ చేయడం జరిగింది. సీసీటీవీస్ టెక్నాలజీ ఉపయోగించడం, డ్రోన్స్ ద్వారా బందోబస్తుల్ని ఇంకా మరింత మెరుగ్గా చూడడం, ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి ఏవైతే ఈ పులివెందుల ఏరియాలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు ఉన్నాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పోలీసింగ్ని ప్రజలకు మరింత చేరువ చేయడంలో భాగంగా డిస్కషన్స్ చేయడం జరిగింది. సో దాంట్లో ఎక్కడెక్కడైతే పోలీస్ సైడ్ నుంచి ఆ, సరిదిద్దుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మెన్తోను ఆఫీసర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఈ క్రైమ్ ప్యాటర్న్ చూసినప్పుడు ఈ ఏరియాలో ఎక్కువగా గ్రామాల్లో ఉన్నటువంటి భూమి తగాదాలు, ఆ, పొలం గట్ల తగాదాలు, ల్యాండ్ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన సమస్యలతో పాటు లోకల్ చిన్న చిన్న గ్రామాల్లో ఆధిపత్య పోరుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా అక్కడక్కడ గుర్తించడం జరిగింది. వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలైనటువంటి మట్కా, క్రికెట్ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ఇవి కూడా కొన్ని ప్రాంతాల్లో, సరిహద్దు ప్రాంతాల్లో, అదేవిధంగా కొన్ని మండలాల్లో జరుగుతున్నట్లు దృష్టికి వచ్చింది. వాటిని కూడా కంట్రోల్ చేయడం గురించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటికి సపరేట్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి క్లియర్ చేసే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తయారు చేయాలి. సార్ విషయంలో కానీ ఎక్కడైనా సరే ఆధిపత్య ప్రో- పోరు, అది అధికార పార్టీ మధ్యలో జరిగినా, వేరే వేరే పార్టీల మధ్యలో జరిగినా, కాంట్రాక్టర్ల మధ్యలో జరిగిన వాటిని ఆ పర్టికులర్ సమస్యను ఎట్లా పరిష్కరించాలనేది చూస్తూ ఉన్నాము. అదేవిధంగా అలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా తెలిసిన వెంటనే ముందే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, బైండ్ ఓవర్ చేయడం చే- చేస్తూ ఉన్నాము.
వాళ్ళకి కొంతమంది ఎవరైనా సరే హద్దు మీరినట్లయితే, రౌడీ షీటర్లు కానీ ఇన్వాల్వ్ ఎవరైనా అయినా కూడా వాళ్ళకి వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి కొంతమంది రౌడీ షీటర్స్ని జిల్లా వ్యాప్తంగా కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఐడెంటిఫై చేసి ఎవరైతే ఇలాంటి ఇష్యూస్ని ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారో వాళ్ళకి ముందస్తుగా హెచ్చరికలు చేసి బైండ్ ఓవర్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఆ, ఉన్నతాధికారులు, అదేవిధంగా ప్రభుత్వం యొక్క ఆలోచన ఉంది. అది ఏ ఏ వర్క్ అయినప్పటికీ, ఎక్స్ప్రెస్ గ్రీన్ హైవే అవ్వచ్చు, ఇంకా వేరే అదర్ ప్రాజెక్టులు కావచ్చు, ఈ ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగడానికి వీల్లేదు. అలాంటి ఆపే ప్రయత్నం చేసే విషయంలో ఖచ్చితంగా సీరియస్గా, కఠినంగానే వ్యవహరిస్తాం. వైలేట్ చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాం.